హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు తోట తెలుగు సాధనా పుస్తకంలో తొమ్మిదవ పాఠం తొలి పండుగలో ఉన్న సాధనా పత్రం నాలుగుకు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ కింది పేరాను చదవండి, అడిగిన ప్రశ్నలకు జవాబులు రాయండి. ఆ రోజు సెలవు కావడంతో ఆనంద్, శామ్యూల్ వేప చెట్టు కింద చేరారు. వాళ్ళిద్దరూ తమ మిత్రుల రాక కోసం ఎదురు చూస్తున్నారు. వసంత ఋతువు కావడంతో వేపపూత రాలి నేలంతా తెల్లగా పరుచుకొని ఉంది. ఆ పక్కనే ఉన్న మామిడి చెట్టుకు గుత్తులు గుత్తులుగా కాయలు వేలాడుతూ కమ్మని వాసననిస్తున్నాయి. ఫస్ట్ వన్, పై పేరాలోని గుణింత, ద్విత్వాక్షర, సంయుక్తాక్షర పదాలను రాయండి. గుణింతాక్షర పదాలు: ఆ రోజు సెలవు కావడంతో కింద చేరారు, రాక కోసం, ఋతువు, వేపపూత, రాలి, నేలంతా, ఉంది, మామిడి, కాయలు, వేలాడుతూ, వాసన. ద్విత్వాక్షర పదాలు: వేప చెట్టు, వాళ్ళిద్దరూ, తెల్లగా, పక్కనే, ఉన్న, గుత్తులు, కమ్మని. సంయుక్తాక్షర పదాలు: శామ్యూల్, మిత్రులు, చూస్తూ, ఇస్తూ. సెకండ్ సెక్షన్ పేరా ఆధారంగా పదాలను జతపరిచి రాయండి. వేప పూత, కమ్మని వాసన, గుత్తులు గుత్తులుగా, వసంత ఋతువు, రాక కోసం. సెక్షన్ పాఠం చదవండి, కామాస్లో ఉన్న వాక్యాలు రాయండి. అదిగో లతా, రవి వస్తున్నార్రా. వాళ్ళు బుట్టలో ఏవో తెస్తున్నార్రా. అబ్బా, పూర్ణం బూరెలు, గారెలు, పరమాన్నం నాకు ఎంత ఇష్టమో. ఈరోజు ఉగాది పండుగ కదా, మా అమ్మ చేసింది. వీటన్నిటికంటే ముందు ఉగాది పచ్చడి తినాలి.